Hi friends, welcome to my channel. ఈరోజు నేనైతే మా పిల్లల కోసం వాళ్ళకి ఎంతో ఇష్టమైన కారం అన్నాన్ని అయితే రెడీ చేస్తున్నానండి. ఈ రైస్ అయితే చాలా బాగుంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది. మా పిల్లలకైతే చాలా ఇష్టం, చాలా ఇష్టంగా తింటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్నాన్ని అయితే మనం పొడి పొడిగా చేసుకొని బౌల్లోకి తీసుకోవాలి. కొంచెం ఆయిల్ తీసుకోవాలండి అన్నం పొడి పొడిగా ఉండడానికి. ముద్దగా కొద్దిగా పసుపు రైస్లోనే వేయాలండి. 2 స్పూన్స్ కారము, టేస్ట్కు సరిపడా సాల్ట్ మొత్తం వేసుకొని రైస్కి అయితే పట్టేలాగా కలుపుకోవాలండి. ఈ రైసు ఇంట్లో కూరగాయలు లేనప్పుడు, మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళి వచ్చినప్పుడు చాలా సింపుల్గా వెంటనే రెడీ చేసేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసి మొత్తాన్ని రైస్కి పట్టేలాగా బాగా ఈవెన్గా కలుపుకోవాలి. మొత్తం కలిపాకైతే ఎంత కలర్ఫుల్గా ఉంటుందంటే రైస్ చూడండి, చాలా కలర్ఫుల్గా ఉంటుంది. ఈ రైస్ని ఇలాగే కూడా తినొచ్చండి. వేడి రైస్ అయితే ఇలానే తినేసినా కానీ చాలా బాగుంటుంది. తర్వాత స్టవ్ పైన బాణీ పెట్టి 3 స్పూన్స్ ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ హీట్ ఎక్కగానే పోపు దినుసుల్ని వేసుకోవాలి. ఈ రైస్ ప్రిపేర్ చేయడం ఎంత సింపుల్ అంటే జస్ట్ 5 మినిట్స్లోనే అయిపోతుందండి. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అంత సింపుల్గా ఉంటుంది ఈ రైస్ ఐటము, అంత టేస్ట్గా కూడా ఉంటుంది. ఆయిల్ అయితే హీట్ అయిందండి. మినపగుండ్లు వేశాను నేను, 1 స్పూన్ మినపపప్పు వేశాను. ఆ తర్వాత పల్లీలు వేస్తున్నాను. పల్లీలు అయితే నేను కొంచెం ఎక్కువగానే వేస్తున్నానండి, ఎందుకంటే మా పిల్లలకి చాలా ఇష్టం పల్లీలు అంటే. ఏ ఐటెం చేసినా కానీ పల్లీలు ఎక్కువ వేస్తాను. పల్లీలతో చేసేవైతే పల్లీలు కూడా వేసేసాను. పల్లీల తర్వాత 1 స్పూన్ జీలకర్ర వేయాలండి. 1 స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు వేయాలి. ఇవన్నీ వేసి మొత్తం గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదండి, స్కూల్స్కి హాలిడేస్ ఇచ్చారు. ఇంకా పిల్లలైతే ఇంట్లో ఉండి అరగంటకు ఒకసారి ఆ స్నాక్స్ కావాలి, ఈ స్నాక్స్ కావాలని అడుగుతూనే ఉంటారు. బయట ఫుడ్ అంత హెల్దీ కాదు కదండి, అందుకనే నేను ఏదైనా ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. ఈవినింగ్ టైం ఇప్పుడు మా పిల్లలు స్నాక్స్ అడిగారు. సరే స్నాక్స్ ఎందుకులేనని ఈ రైస్ని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మనం ఇందాకలో వేసాం కదండి ఆయిల్లో పల్లీలు అవన్నీ, 2 ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలండి. మొత్తం వేగిపోయాయి. ఎంత సింపుల్ అండి ఈ రైస్. ఈ మొత్తం వేగాక మనం ముందుగా కలిపి పెట్టుకున్న రైస్ని తాలింపులో వేసుకోవడమేనండి. రైస్ మొత్తాన్ని తాలింపులో వేసుకొని ఒక 5 మినిట్స్ బాగా కలుపుకోవాలి.
మనం పెట్టిన తాలింపు మొత్తం రైస్కి పట్టేయాలండి. బాగా ఈవెన్గా కలిపి ఒక 5 మినిట్స్ అలా వదిలేద్దాము. రైస్ మాత్రం చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అంతే ఉంటుందండి. మీరు మాత్రం తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ మాత్రం చేయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత అందంగా ఉందో, చూస్తుంటేనే నోరూరిపోతుంది, అలా తినేయాలనిపిస్తుంది. నేనైతే ఇంకా కలిపేశాను, రైస్కి మొత్తం పట్టేసింది. సర్వ్ చేసి మా బాబుకి అయితే పెట్టాను. ఈ రైస్లో సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇష్టం ఉన్న వాళ్ళు లెమన్ కూడా పిండుకోవచ్చు. చూడండి మా బాబుకి అయితే నచ్చిందంట, చాలా టేస్ట్ ఉందని చెప్పారు. మా పాప కూడా చాలా బాగుందని చెప్పింది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి తప్పకుండా నాకు కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Bye friends, bye bye.